హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన ఛానల్లో మార్బుల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. వీడియోలో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్స్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఈ మార్బుల్ కేక్ని చాలా ఈజీగా ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఈ కేక్స్ని పిల్లలకి స్నాక్స్ కింద పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే నేను చెప్పే మెజర్మెంట్స్ లా చేసుకుంటే మాత్రం ఇంతే ప్లఫీగా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగానే ఒక బౌల్ తీసుకొని 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఈ 4 ఎగ్స్ కూడా మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. 4 ఎగ్స్ తోటి నేను 1 కేజీ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. అదే మీకు హాఫ్ కేజీ కేక్ కావాలి అంటే 2 ఎగ్స్ వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఆ తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను 1 కేజీకి చెప్తున్నాను కదా, హాఫ్ కేజీకి కావాలంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్పే కొలతల్లోనే హాఫ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా 4 ఎగ్స్ వేసిన తర్వాత ఎలక్ట్రికల్ బ్లెండర్ తోటి బాగా బీట్ చేసుకోవాలి. మా దగ్గర ఎలక్ట్రికల్ బ్లెండర్ లేదు అనుకుంటే మిక్సీ జార్లోనైనా వేసుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా బ్లెండ్ చేసుకున్నా సరే మంచి ఫ్లోమీ స్ట్రక్చర్ మాత్రం కంపల్సరీగా రావాలండి. మినిమం ఒక 2 సెకండ్స్ వరకైనా బాగా బ్లెండ్ చేసుకోవాలి. బాగా బ్లెండ్ చేసుకుంటే అప్పుడు మనకి ఎగ్ స్మెల్ కూడా రాదు, అలాగే ఫ్లోమీగా వస్తుంది కదా, దానివల్ల మనకి కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుందండి. ఇది ఒక టిప్ అనమాట. సో అందుకనే బాగా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకుంటే మనకి ఆ ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఇందులోని 1 కప్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి క్రీమీ స్ట్రక్చర్ అనేది మనకి ఫామ్ అవుతుందనమాట. ఒకసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది, దట్టు ఫ్లోమీగా క్రీమీగా రాదనమాట. సో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేయాలి. అదే మిక్సీలో వేసుకుంటే ఆగి ఆపుకుంటూ ఆపుకుంటూ వేసుకుంటూ ఉండాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా ఆగి ఆగి వేసుకుంటే మాత్రం ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది, ఫ్లోమీగా వస్తుంది అనమాట. ఓకేనా? వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అదే మెజర్మెంట్లతో చెయ్యండి, మీకు కూడా చాలా చక్కగా వస్తుంది.
మొత్తం అంతా ఇలా బ్లెండ్ చేసిన తర్వాత బాగా బ్లెండ్ చేసుకోవాలండి. ఎక్కడ ఎంత ఎక్కువగా బ్లెండ్ చేసుకుంటే ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు రిఫైండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు, అలాగే ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఆ తర్వాత 1 కప్ వరకు చిన్న కప్పుతోటి వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ ఆయిల్, వెనీలా ఎసెన్స్ ఎగ్లోని బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా బ్లెండ్ చేసుకోవాలి. అదే మనం మిక్సీలో కనుక వేసుకుంటే మిక్సీ వేసుకునేటప్పుడే మనం ఈ రెండు కూడా యాడ్ చేసుకోవాలి. లేదు మనం విస్కర్తో చేసుకుంటే కనుక విస్కర్తోనైనా మనం వేసేటప్పుడు ఎగ్ బాగా బ్లెండ్ చేసిన తర్వాతే ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత ఒక బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా ఒక 2 సెకండ్స్ వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఫ్లోమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోని స్ట్రైనర్ పెట్టుకొని 1 కప్పు వరకు మైదాని తీసుకుంటున్నాను. అదే మీకు హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కప్ సరిపోతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్స్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూను బేకింగ్ soda. నేను చెప్పే ప్రతి ఇంగ్రీడియంట్స్ హాఫ్ కేజీకి తీసుకుంటే కనుక నేను చూపించే కొలతలోని హాఫ్ హాఫ్ తీసుకోండి. ఓకేనా? నేను చేసేదైతే 1 కేజీకి చేస్తున్నాను. మీరు హాఫ్ కేజీకి అయితే హాఫ్ హాఫ్ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ జల్లించుకుంటే మొత్తం మిశ్రమం అంతా కలుస్తుంది, అలాగే బాగా జల్లిడి పడుతుంది అనమాట. సో ఎక్కడైనా గడ్డల్లాగా ఉంటే అవి కూడా రిమూవ్ అయిపోతాయి. ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఇలా స్ట్రైనర్ చేసుకున్న తర్వాతే మనం కేక్ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఎలక్ట్రికల్ బ్లెండర్ తోటి ఎక్కడ ఉండలు అనేది లేకుండా బాగా బ్లెండ్ చేసుకుంటున్నాను. లేదు అంటే విస్కర్తోనైనా స్పాచులాతోనైనా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనైనా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలి ఖచ్చితంగా. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఎలక్ట్రికల్ బ్లెండర్ తోటి ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత బ్లెండర్ అనేది తీసి పక్కన పెట్టేసుకుని మీకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, చూడండి.
స్పాచులా తీసుకొని అంచులంతా బాగా జల్లింది కదా, అది తీసుకొని ఒకసారి మొత్తం అంతా తీసి మధ్యలోకి కట్ చేయాలన్నమాట. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. చూసారు కదా వీడియోలోని, సేమ్ అలాగే చుట్టూ కలుపుకొని మధ్యలోకి తీసుకోవాలి. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. మనం కేక్ బ్యాటరు ఎలా పడితే అలా కలిపేస్తే కేక్ అనేది పొంగదండి. సో కేక్ చేసుకునే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఆ పద్ధతిలోనే మనం కరెక్ట్గా కనుక వెళ్తే కనుక మనకి చక్కగా ఫ్లోమీ స్ట్రక్చర్ వస్తుంది. సో ఇలా బ్యాటర్ రెడీ అయింది కదా. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకొని కలుపుకున్న బ్యాటర్లోని హాఫ్ బ్యాటరు ఒక బౌల్లోకి సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ బ్యాటర్ ఒక వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ స్ట్రైనర్ అనేది పెట్టుకొని 2 స్పూన్స్ వరకు కోకో పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మీకు 2 ఫ్లేవర్స్లో చూపిస్తాను అన్నాను కదా మార్బుల్ కేక్ని, అందుకోసం సగం బ్యాటర్ అనేది విడిగా తీసుకోవాలి. ఇప్పుడు కోకో పౌడర్ని కూడా బాగా జల్లించుకోవాలి. ఎందుకంటే కోకో పౌడర్ అనేది కొంచెం కొంచెం అక్కడ అక్కడ గడ్డల్లాగా ఉంటుంది. సో డైరెక్ట్గా వేసేయకూడదండి. ఇలా జల్లించుకుంటే గడ్డల్లాగా ఉన్నవి చక్కగా రిమూవ్ అవుతాయి అన్నమాట. సో ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి 2 రూపీస్ది ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అండి. ఇది మొత్తం కూడా వేసుకోవాలి. ఈ కాఫీ పౌడర్ వేయడం వల్ల మనకి కాఫీ టేస్ట్, చాక్లెట్ టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. కలర్ కూడా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. సో ఈ రెండు యాడ్ అయిన తర్వాత బ్యాటర్ అనేది చక్కగా ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఖచ్చితంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలండి. ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా కలిపేసేయకూడదు. సో వీడియోలో చూస్తున్నారు కదా, అలా మొత్తం అంతా బ్యాటర్ చక్కగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి. ఈ కేక్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పెట్టండి. అలాగే కేక్ వీడియోస్లోని మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెడితే ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తానండి. సో ఇప్పుడు 2 బ్యాటర్స్ అనేది రెడీ అయ్యాయి కదా, 2 ఫ్లేవరు, ఒకటి వెనీలా ఫ్లేవరు, ఇది చాక్లెట్ ఫ్లేవరు. ఇప్పుడు ఈ రెండు ఫ్లేవర్ తోటి మనం మార్బుల్ ఎఫెక్ట్ ఎలా తెచ్చుకోవాలో చూపిస్తాను. దీనికోసం 8 ఇంచెస్ కేక్ మౌల్ తీసుకుంటున్నాను. దీనికి ఆయిల్ తోటి బాగా గ్రీస్ చేసానండి. ఫుల్గా అంచులు లోపల మొత్తం అంతా గ్రీస్ చేసాను. ఇలా గ్రీస్ చేసుకొని ఆల్రెడీ నేను రూమ్ మనకి కేకు బేక్ చేయడానికి కోసం ప్రీహీట్ చేసుకొని కుక్కర్ని పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మౌల్లోని పేపర్ అనేది వేసి, బటర్ పేపర్ అయినా లేకపోతే A4 sheet paper రౌండ్గా కట్ చేసుకొని లోపలికి ఆయిల్ తోటి అప్లై చేసుకుంటున్నాను. నేనైతే A4 షీటే వేసేస్తున్నానండి. బటర్ పేపర్ అనేది చాలా తక్కువగా వేస్తానన్నమాట. సో A4 షీట్కి కూడా రౌండ్గా కట్ చేసుకొని దానికి కూడా ఫుల్గా ఆయిల్ చేసి ఇప్పుడు ఫస్ట్ వెనీలా ఫ్లేవర్ ఒక గరిటెడు తీసుకున్నానండి. వెనీలా ఫ్లేవర్ బ్యాటర్ తోటి ఒక గరిటెడు వేసిన తర్వాత ఆ తర్వాత చాక్లెట్ ఫ్లేవర్ది సెంటర్లోకి వేసుకుంటున్నాను. చూసారు కదా, వీడియోలో చూడండి ఎలా చేశాను అనేది బాగా అర్థమవుతుంది. అలా 1 by 1 1 by 1 vanilla తర్వాత చాక్లెట్, చాక్లెట్ తర్వాత మళ్ళీ వెనీలా, వెనీలా తర్వాత మళ్ళీ చాక్లెట్, అలా 1 by 1 వేసుకుంటూ ఉండాలి. అది కూడా సెంటర్లోకే వేసుకోవాలండి. అలా సెంటర్లోకి వేసుకోవాలి. ఆ వేసుకోవడం అలా లాస్ట్ వరకు మనకి వేసుకోవాలి. ఏది కూడా ఎక్కువ తక్కువ కాకుండా రెండు కూడా ఈక్వల్ పార్టిషన్లోనే తీసుకోవాలి. మనకి డైరెక్ట్గా వేసుకునేటప్పుడు ఎక్కువ అయిపోతుంది అనుకుంటే ఒక మనం రసం గరిటెలు ఉంటాయి కదా, దాంతో తీసుకుంటూ వేసుకోండి. నాకు కొంచెం క్వాంటిటీ అర్థమైపోతుంది కాబట్టి నేను డైరెక్ట్గా ఇలా వేసేసుకుంటున్నాను. నాకైతే 1 కేజీకి 8 లైన్స్ వచ్చాయండి, రెండు కలిపి. ఇలా చూస్తున్నారు కదా, రౌండ్ సర్కిల్స్ ఇలా వచ్చాయి కదా, అవి 8 వరకు వచ్చాయి నాకు. లాస్ట్ అండ్ ఫైనల్ అండి ఇది. ఇలా మొత్తం అంతా వెనిలా తోటి వేసేసాను. దీని తర్వాత ఫైనల్ టచ్ చాక్లెట్ ఫ్లేవర్తో వేసేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసి వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్లోకి వస్తాయి అన్నమాట. సో ఇలా మొత్తం లాస్ట్ అండ్ ఫైనల్ చాక్లెట్ కూడా వేస్తాను కదా. ఇప్పుడు టూత్పిక్ సాయంతో మనం ఫ్లవర్ షేప్ ఇచ్చుకుందాము. అంచుల నుంచి మధ్యకి ఇలా ఒక లైన్లా గీయాలన్నమాట. సో లైన్స్లా ఇలా గీస్తే కనుక మనకి మంచి ఫ్లవర్ షేప్ అనేది వస్తుంది. వీడియోస్లో చూస్తున్నారు కదా, నేను ఎలా స్ట్రక్చర్ అనేది ఇస్తున్నానో. లైన్స్ తోటి ఒక లైన్ అనేది ఇచ్చుకుంటే అలా ఒక ఫ్లవర్ షేప్ అనేది అవుతుంది కదా. ఇప్పుడు ఆ మధ్యలో నుంచి అంచుల వరకు ఒక లైన్ గీయాలి. మీరు వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది నేను ఫ్లవర్ షేప్ ఎలా ఇచ్చుకున్నాను అనేది. సో అంతేనండి, మనకి మార్బుల్ ఫ్లవర్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం 45 మినిట్స్ బేక్ చేసుకుందాము. బేక్ చేసుకునే ముందు ఖచ్చితంగా ఇలా ట్యాప్ చేయాలండి. 4-5 టైమ్స్ ఇలా ఖచ్చితంగా ట్యాప్ చేస్తే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని 45 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకున్న దాంట్లో బేక్ చేసుకుందాం. ఇలా 45 మినిట్స్ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్లోమీగా ఇలా పొంగింది కదా, చక్కగా బేక్ అయిపోయిందండి. కేక్ అనేది చాలా బాగా బేక్ అయ్యింది. ఇప్పుడు దీన్ని చాకు సాయంతో సైడ్ అంతా స్క్రాప్ చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ప్లఫీగా వచ్చిందో అనేది చూపిస్తాను. ఇలా ట్యాప్ చేయడం వల్ల మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది అన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం రిమూవ్ చేసుకోవాలి. చూసారా, బటర్ పేపర్ లాగే A4 sheet కూడా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుంటే మన కేక్ అనేది బాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పీసెస్లా కట్ చేసి చూపిస్తాను. ఇవి నార్మల్గా అయితే పీసెస్ లాగా కట్ చేసుకొని తినేవచ్చు. దీనికి పేస్ట్రీ అయినా చేసుకోవచ్చు, కాకపోతే పేస్ట్రీ కన్నా ఇలా 2 in 1 cake కదండి, పేస్ట్రీ కన్నా ఇలా టీ టైమ్ కేక్గా తింటేనే బాగుంటుందన్నమాట. నాకు 1 కేజీకి ఆర్డర్ వచ్చింది, అందుకే సో ఇలా పీసెస్లా కట్ చేసి వాళ్ళకి డెలివరీ చేస్తాను. చాలా బాగా వచ్చిందండి, చాలా ప్లఫీగా వచ్చింది. కోస్తుంటేనే ఆ స్ట్రక్చర్ అనేది, పీసెస్ కట్ చేస్తుంటేనే స్ట్రక్చర్ అనేది నాకు అర్థమైపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పే మెజర్మెంట్స్తో గనక చేస్తే మీకు కూడా ఇంతే ప్లఫీగా చాలా స్పాంజీగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని మీకు స్ట్రక్చర్ అనేది చూపిస్తాను చూడండి. చూసారా ఎంత ప్లఫీగా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇలా నొక్కుతుంటే మళ్ళీ యాస్టిస్ ప్లేస్కి అనేది వచ్చేస్తుంది అనమాట. సో చూసారా ఎంత బాగా వచ్చింది అనేది మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మార్బుల్ కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం కల్లా మనం ఈజీ ప్రాసెస్లో చేసి పెట్టేవచ్చు. వాళ్ళు చాక్లెట్ ఫ్లేవర్స్గా ఉన్నది కాబట్టి చాలా ఇష్టంగా కూడా తింటారు.
అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే marble cake and that 2 in 1 flavour తోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లోకి వస్తాయన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి <clears throat> ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.